నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార కులాల యొక్క సమస్యలు తెలుసుకున్నటకు వివిధ రాష్ట్రాల నుండి కుల సంఘాల ప్రతినిధులు ఆహ్వానించి వారి నుండి సమస్యలు తెలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసి పరిష్కరించుట కొరకు డిఎన్టీ బోర్డు వారు జాతీయ సమ్మేళన కార్యక్రమం జూలై నెల ముప్పయో తేదీ లోక్ కళామంచ్, లోధి రోడ్, న్యూఢిల్లీ నందు ఏర్పాటు చేశారు. ఆంధ్ర రాష్ట్రం నుండి తుపాకుల వెంకటేశ్వర్లు పాల్గొని సంచార కులాల వారు ఎదుర్కొంటున్న సమస్యలు మీడియా ద్వారా తెలియజేశారు. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ, రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినప్పటికీ బీసీ జాబితాలోని ఎంబీసీలుగా పిలువబడే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అత్యంత వెనుకబడిన సంచార కులాలకు చెందిన మేము నేటికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అభివృద్ధి చెందక సమాజంలో అత్యంత వెనుకబడిన సంచార కులాలుగా ప్రభుత్వ రికార్డుల్లో నమోదు చేయబడి ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార కులాల స్థితిగతులను అధ్యయనం చేయుట కొరకు అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి వ్యవస్థాపకులు పద్మశ్రీ బిక్కు రామ్జీ గారి ఆధ్వర్యంలో కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలోని సూచనల ప్రకారం కేంద్రంలో డిఎన్డి బోర్డు ఏర్పాటు చేసి బోర్డు ద్వారా ప్రత్యేక సీడ్ పథకాలు ప్రవేశపెట్టారు. ఈ పథకాలు పొందుట కొరకు సంచార కులాలకు చెందిన వారు డిఎన్డి సర్టిఫికేట్ ద్వారా ఆన్లైన్ నందు నమోదు చేసుకొని సీడ్ పథకాలు పొందు విధంగా రూపకల్పన చేసి ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార కులాల వారికి డిఎన్టీ సర్టిఫికేటు అందజేయమని గత ఏడాది జూన్ నెల కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీ వారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. గడిచిన ఏడాది కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్లకు మరియు ప్రజా ప్రతినిధులకు, మంత్రులకు మా సమస్య తెలియచేసి కేంద్ర సామాజిక న్యాయ శాఖ ఆదేశాలు అనుసరించి మాకు బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయమని వినతి పత్రములు అందజేసి ఉన్నాము. కానీ నేటికి డిఎన్డి సర్టిఫికేట్ మంజూరు కాలేదని తెలియజేసుకుంటున్నాం. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీడ్ పథకాలు అమలు చేస్తున్నామని పత్రికా ప్రకటన ఇచ్చి ఉన్నారు. కానీ ఎక్కడ అమలు కాలేదని, ఏ ఒక్కరూ సీడ్ పథకాల ద్వారా లబ్ధిని పొందలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కారణంగా బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ మంజూరు చేయటంలో జాప్యం కారణంగా కేంద్ర ప్రభుత్వం మాకు అందించు సీడ్ పథకాలు పొందలేకున్నాం, మా హక్కులు కోల్పోతున్నామని తెలియజేసుకుంటున్నాం. తమిళనాడు రాష్ట్రం నందు ఎంబీసీలోని సంచార కులాల వారికి ప్రత్యేక కుల ధృవీకరణ పత్రం అందజేసి ఉన్నారు. తద్వారా సంక్షేమ పథకాలు పొందుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఎంబీసీలోని సంచార కులాలకు చెందిన మేము సంక్షేమ పథకాలు పొందలేని స్థితిలో ఉన్నాం.
అన్యాయానికి గురవుతున్నాం. కావున మా సమస్యను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి మా వర్గాల వారికి బీసీ డిఎన్టీ సర్టిఫికేట్ రాష్ట్ర ప్రభుత్వం అందజేయ విధంగా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి మా సమస్యను పరిష్కరించవలసిందిగా విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తుపాకులు వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. నేడు సంచార జాతుల యొక్క సమస్యలపై ఢిల్లీ ప- పట్టణం నందు బీజేపీ నాయకులు ఎన్ లక్ష్మణ్ గారు ఈరోజు విచ్చేస్తున్నారు. వారి యొక్క కార్యక్రమాలకి మేము ఆంధ్ర నుంచి విచ్చేసి సంచార జాతుల యొక్క సమస్యల్ని ఈరోజు ఆ, తెలియజేసేందుకు వినతి పత్రం ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. అది దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ, రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ, బీసీ జాబితాలోని ఎంబీసీలుగా పిలువబడు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అత్యంత వెనకబడిన సంచార కులాలకు చెందిన వారు నేటికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజికంగా అభివృద్ధి చెందక సమాజంలో అత్యంత వెనకబడిన సంచార కులాలుగా ప్రభుత్వ రికార్డులో నమోదు చేసుకోబడి ఉన్నామని తెలియజేసుకుంటున్నాము. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార కులాల యొక్క స్థితిగతులు అధ్యయనం చేయడం కొరకు పద్మశ్రీ బిక్కు రామ్జీ గారిని ఆద్- ఆధ్వర్యమున కమిషన్ ఏర్పాటు చేసినారు. ఆ కమిషన్ ఇచ్చిన నివేదిక సూచనల ప్రకారం కేంద్రంలో బోర్డు ఏర్పాటు చేసి బోర్డు ద్వారా సీడ్ పథకాలను ప్రవేశపెట్టినారు. ఈ సీడ్ పథకాలు పొందడానికి డిఎన్టీ సర్టిఫికేట్ ద్వారా ఆన్లైన్ నందు నమోదు చేసుకుని ఆ, పొందే విధంగా రూపకల్పన చేసి ఉన్నారు. దేశవ్యాప్తంగా సంచార కులాల వారికి డిఎన్టీ సర్టిఫికేట్ అందజేయమని కేంద్ర సామాజిక న్యాయశాఖ వారు గత ఏడాది జూన్ నెల అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీ వారికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. గడిచిన సంవత్సరం కాలంగా ఆంధ్ర రాష్ట్రం నందు వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు అధిక అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్లకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ మా సమస్యలు తెలియజేసి వినతిపత్రం అందిస్తున్నాం. కానీ నేటికి ఏ ఒక్కరికి డిఎన్టీ సర్టిఫికేట్ రాలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మాకు డిఎన్టీ సర్టిఫికేట్ రాని దాని వల్ల కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు పొందలేకున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో ఎంబీసీలోని సంచార కులాలకి ప్రత్యేక కుల ధృవీకరణ పత్రం అందజేసి వారు రాజ్యాంగం నుంచి హక్కులు మరియు సంక్షేమ పథకాలు పొందుతున్నారు. పక్కనున్న మా ఆంధ్ర రాష్ట్రం నందు నేటికి బీసీ డిఎన్టీ సర్టిఫికేట్.